నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రానికి 7 కిలోమీటర్ల దూరంలో గల శ్రీ పర్వతవర్ధిని సహిత శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ లొంక రామలింగేశ్వర స్వామిని మొదటిసారి దర్శనం చేసుకున్నప్పుడు మనసంతా ఉల్లాసంగా ప్రశాంతంగా అనిపించిందని, ఇక ఆలయ చరిత్ర చాలా గొప్పదని, లొంక లింగేశ్వర స్వామి ఆశీర్వాదంతో బోధన్ ఎమ్మెల్యేగా మళ్లీ గెలిచానని, స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు పలు సమస్యలను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆయన ఉన్నత అధికారులతో మాట్లాడి త్రీ ఫేజ్ కరెంటు అలాగే రోడ్డు సౌకర్యం కల్పించేందుకు ప్రయత్నిస్తానని ఆలయ కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు తాహిర్ బిన్ హమ్దాన్, డీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, డీసీసీ ప్రధాన చేబూర్ రాజేందర్ గౌడ్, జేజీఆర్ ఎర్రన్న, గంగారెడ్డి, నర్సారెడ్డి, మాజీ సర్పంచ్ దయ్యం సంజు, గడ్కోల్ మాజీ ఎంపీటీసీ లింబన్న, అద్దాల రాజేశ్వర్, ఆసిఫ్, దిగంబర్, అఖిల్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
వామదేవాయ నమః ఓం స్నానం సమర్పయామి. జ్యేష్ఠం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఊర్ధ్వం సమర్పయామి. తిలాయ నమః తిలాక్షణాం సమర్పయామి. బిల్వాయ నమః బిల్వదళం సమర్పయామి. నమామృతాభ్యో నమః. శ్రీ దుర్గారామలింగేశ్వర హర హర మహాదేవ శంభో శంకర దుర్గారామలింగేశ్వర స్వామి నమః. అత షోడశ భక్తోత్తర పూజాం చరణారవిందార్పణమస్తు. సంతుష్టం నోమే సమార్ద మస్తం దత్తా వృతమన్యః విజయకృతాం శత్రవాసో వృందాం. ఓం శాంతి శాంతి. హర హర మహాదేవ శంభో శంకర యజమానసాభ్యో నమః. అత షోడశ భక్తోత్తర నైవేద్యం యజమానసాభ్యో నమః. మంగళ నీరాంజన దీపం దర్శయామి. సందృష్టం నరోమే సమార్దామస్తం దత్తామృతమన్యః బియ్యం దదాం శత్రవాసో వృందాం.
సాయిరెడ్డి, ఇదిగో మీ అందరికీ. ఎటు అశోక్ రెడ్డి?
యజమానసాభ్యో నమః.
సుక్కల మండలాలు లేవా? తొందరగా వచ్చిందని రాముడు కూడా వస్తున్నారు చూడు ఎంత పైపులు 3000 కోట్లలో ఇప్పుడు ఆడ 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 వేసిన పైపులు ఎటు పోవాలా అనేది ఆలోచనకు జవాబు లేదు వాళ్ళ దగ్గర. అట్లా దానికి ఏదైనా రిపేర్ కావాలంటే కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీ అట అది.
వాళ్ళ దగ్గర జవాబు లేదు. వాల్స్ బయటికి వెళ్ళి రావాలంటే ఈ ఎండాకాలం మనం పంటలు వేసుకున్నప్పుడు ఏదన్నా ఇన్ టైంలో అవసరం ఉన్నప్పుడు ఎవ్రీ 10 days 15 days ఎండలను బట్టి మనం తళ్ళిస్తూ ఉంటాం. దానికి ఆ తళ్ళు అవసరం బట్టి దాని పొలానికి అవసరము, తోటలకు అవసరం బట్టి మనం తల్లి ఇవ్వకుండా మనకు వాళ్ళు పోయింది, వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చినాక ఇద్దామంటే మరి పంటలు పోతాయి. కాబట్టి దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా రైతులు ఏ విధానం చేస్తే బాగుంటుందో ఆలోచించి చెప్తే మాకు కూడా మీ ఆవేదనని మీ ఆలోచన విన్న తర్వాత తప్పనిసరిగా దాన్ని చేసి మీ అందరికి నీళ్లు పెట్టడానికి.